ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని ఆశిస్తున్నాను. ఈ రోజున నేను మీకు ఎంతో ముఖ్యమైన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మే దేశం మన భారతదేశం. కానీ ప్రస్తుత జీవితాల నుండి జీవం దూరమై జీతాల కోసం పరుగులు మొదలయ్యాక రోగాలు బంధువులయ్యాయి. ఆసుపత్రులు అభివృద్ధికి కొలమానమయ్యాయి. వంటింట్లో ఉండవలసిన రాగి, కంచు, ఇత్తడి పాత్రలు ఆస్తులుగా ఉండి ఆపద సమయంలో ఆర్థికంగా ఆదుకునే స్థితి నుండి ఇప్పుడు మన వంటగదిలో ఉన్న సామాను మొత్తం అమ్మినా వెయ్యి రూపాయలు కూడా రాని పరిస్థితిలో ఉన్నాము. విలువ పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా రోజురోజుకి పడిపోతూనే ఉన్నాం. శుభ్రం చేయడం కష్టం అనే సాకుతో విలువైన వస్తువులను వంటింటి నుండి దూరంగా విసిరేశాం. మన ప్రాచీన ఆయుర్వేదం కొన్ని లోహ పాత్రలో ఆహారం వండుకోవటం, స్వీకరించడం వల్ల ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని స్పష్టం చేశారు. అలాంటి వాటిలో ఒకటి కంచు పాత్ర. మహర్షులు కంచు పాత్రల గురించి చాలా వివరంగా ఈ పద్యం రూపంలో తెలిపారు. కంస్యపాత్ర శాకాన్న భోజనేశా దీపనం మతం బల్యం నేత్రవృష్యం పాచనం చ త్రిదోషశమనం మతం క్షయరోగవిషం చైవ నాశమే మునిభిః పరికీర్తితం. దీని భావమేమనగా, కంచు పాత్రలో ఆహారం వండుకోవటం, అది స్వీకరించడం వల్ల వచ్చే ఐదు ముఖ్య ప్రయోజనాలను వివరించారు. దీపనం: కంచు పాత్రలో ఆహారం తీసుకోవడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. బల్యం బలాన్ని ఇస్తుంది. రో రోగనిరోధక శక్తిని పెంచి శరీరాన్ని దృఢంగా చేస్తుంది. నేత్రవృష్యం ఈ పాత్రలో ఆహారం తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. అంతేకాకుండా ఇతరత్ర కంటి సమస్యలు కూడా నయమైపోతాయి. త్రిదోషాలను సమతుల్యం చేస్తుంది. ఆయుర్వేదం ప్రకారం శరీరంలోని వాత, పిత్త, కఫ మూడు దోషాలు ఉంటాయి. కంచు పాత్రలు త్రిదోషాలను సమతుల్యం చేసి శరీరంలోని సమగ్ర ఆరోగ్యాన్ని పెంపొందిస్తాయి. అతి ముఖ్యమైన విషయం, క్షయ మరియు విష ప్రభావాలను కంచు పాత్రలు నాశనం చేస్తాయి. కంచు మోగినట్టు కనకంబు మోగునా అంటారు. అలాగే మా వంటింటిలోని కంచు పాత్రల శబ్దం మీ వంటింటి వరకు చేరాలని కోరుకుంటున్నాను. నా చేతులు జోడించి నమస్కరించి మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. మన పూర్వీకులలానే రాబోయే తరం వారు కూడా ఎంతో ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మీరు ఆలోచిస్తారని భావిస్తూ మీ మధులత. ధన్యవాదములు.